BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమైనా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర.
ఎస్సీగా పుట్టడం తప్పంటారా ఆదోని ఎమ్మెల్యే? ఎస్సీ లేకపోతే దారి నడవలేరు, మీ ప్రాంతాన్ని శుభ్రం చేసుకోలేరు. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండి ఎస్సీలను అవమానిస్తారా? హద్దు మీరి వార్తలు ప్రచారం చేస్తున్న మీడియా. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన మీడియా కులాలు మతాల మధ్య రెచ్చగొట్టే విధంగా వార్తలు ప్రచారం చేస్తున్నాయి. మీడియా అంటే ప్రజలకు నమ్మకం ఉంది. రేటింగ్ల కోసం ప్రచారం చేస్తున్న మీడియాలు.
ఎప్పుడు ఏ నిమిషం నేను రెప్ప మూసినా కానీ చనిపోవచ్చు, ఎవడొచ్చి గుద్దేసినా కానీ చనిపోవచ్చు. నేను చావుకు భయపడే రకాన్ని ఏం కాదు. ఈ వీడియో మీరు క్లుప్తంగా విని మీరు ఏం మాట్లాడారో, మీరు అక్కడ ఏం చేశారో దాన్ని బట్టి నేను ఈ వీడియో చేయాల్సిన కారణం. ఒకళ్ళు బెదిరించాలి చేయాలనుకుంటే మాత్రం నేను బెదిరే రకాన్ని అయితే కాదు. ఆ మహిళతో క్షమాపణ చెప్పించాలి. మీరు చెప్పించకపోతే ఇట్లాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. మీ పెద్దరికాన్ని మీరు కాపాడుకోండి. నమస్తే అండి. ఆదోనిలోని ఒక కూటమి ప్రభుత్వం ఒక సదస్సు వేదిక ఏర్పాటు చేసింది. అది సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు అలచల్ అవుతుంది. అది కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా టెలికాస్ట్ అయినాయి. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యి ఉండి పక్కన మహిళ, ఆవిడ మహిళ చెప్తుంది వేదిక పైన సర్పంచ్ రావాలని అంటుంటే సర్పంచ్ నువ్వు ఒక్కడవే తక్కువ అయ్యావయ్యా అని అంటే స్టేజీ మీదకి రా అంటే పక్కన మహిళ చెప్తుంది అతను ఎస్సీ కానిట్టు క్రిస్టియన్ పైకి రానివ్వద్దు అని చెప్పి. ఇది మీకు ఏమైనా రాజ్యాంగంలో ఏమైనా రాసి ఇచ్చారా? ఎస్సీ వాడు అయితే స్టేజీ మీదకి రాకూడదు అని చెప్పి? ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా పక్కన ఉన్న మహిళకి జ్ఞానం లేకపోతే మీరైనా దాన్ని ఖండించాలి. దాన్ని అమ్మ అలా మాట్లాడకూడదు తప్పమ్మా అని. అంటే ఎంతసేపు ఎస్సీలు మీకు వెనకాల జేజేలు కొట్టడానికి మీరు పార్టీలు పెట్టినప్పుడు ఇట్లాంటి విషయాలకైతే మీకు కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఏమున్నా కానీ ఎస్సీ అనే వాళ్ళు లేకపోతే మీకు దారి నడవలేరు, మీ ఇల్లు కూడా శుభ్రం చేసుకోలేరు. మీ ఇంట్లో బాత్రూమ్ కడగాలన్నా ఒక ఎస్సీ వాడే కావాలి, నీ ప్రాంతాన్ని శుభ్రం చేయాలన్నా ఒక ఎస్సీ వాడే కావాలి, నీ చెప్పు కొట్టాలన్నా ఒక ఎస్సీ వాడే కావాలి. అది ఎంతవరకు కరెక్ట్? అది పోనీ మీ కులానికి చెందిన వాళ్ళు ఆ పనులు చేస్తారు, మీ కులానికి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోండి పైన. ఎస్సీలు కూడా సిగ్గుపడాలి ఇప్పుడు జరిగిన దానికి. ఆ వీడియోలోని ఎస్సీలు చూసి బుద్ధి తెచ్చుకోండి. జెండాలు మోయడం కాదు, మీలోంచి ఒక నాయకుడు పుట్టాలి, అప్పుడు జ్ఞానం వస్తుంది. ఎంతసేపు అని చెప్పి మీరు ఆ పార్టీలకి మీరు ఈ పార్టీలు కానీ జెండాలు మోసి వాళ్ళు అవమానించిన సిగ్గు లేదా మీ బతుకులుగా అసలు? దీన్ని ఖండించలే. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరం కాలం ఇప్పటికి ఎస్సీలని ఎంత టార్గెట్ చేసి ఎంత హీనంగా మాట్లాడుతున్నారు. మరి దీన్ని ఎవరు మాట్లాడలేరు. ఎంతకాలం బతికినా కానీ అవమానంతో బతుకుతున్నారు. ఈ బతుకు బతికే కానీ చచ్చిపోవచ్చు ఎస్సీలు అందరూ కలిసి. నేను ఒక ఎస్సీ గాడిని కాబట్టి నాకు కోపం వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఏ అల్లాగా మనం అన్నం తింటలేదా? అల్లాగా మంచి బట్ట కట్టట్లేదా? అల్లాగా మనం లేము, మన మనుషులం కాదా? ఎస్సీలు అని చెప్పి అవమానిస్తుంటే మీరు ఎవరు మాట్లాడలేకపోతున్నారు. సిగ్గు లేదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ జెండాలు మోస్తున్నారు మీరంతా కలిసి. మీది ఒక బతుకులే మీది. ఎంతకాలం అని చెప్పి ఇలాగ ఎస్సీలు ఎస్సీలు కులం తక్కువలు జాతి తక్కువలు అని చెప్పి అవమానిస్తారు అంతమంది వీళ్ళు. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే పార్థసారథి గారు ఖండించలేకుండా కింద నిలబెట్టాడంటే మీ కాళ్ళ కింద బానిసలు అనుకుంటున్నారా? ఛీ, ఇది ఒక బతుకు మీ అందరిది. సార్ నమస్తే అండి పార్థసారథి గారు, మీ నంబర్ నా దగ్గర ఉంది సార్, నేను డైరెక్ట్గా మీకే ఫోన్ చేయగలను నేను. మీరు ఏ ఏ ఉద్దేశంతో మీరు రాజకీయ పార్టీలోకి వచ్చారో, మీరు నాతో ఏం మాట్లాడారో మొత్తం నాకు తెలుసు. ఒకప్పుడు పదవి రానంతసేపు ఒకలా మాట్లాడారు, పదవులు వచ్చేటప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు.
మా ఎస్సీలకి బుద్ధి లేకపోవచ్చు, నాకుంది బుద్ధి, నాకుంది జ్ఞానం, నాకు వచ్చింది రోషం. నేను ఫోన్ చేసి మాట్లాడినా మీరు నన్ను ఏమీ చేయలేరు. ఇండైరెక్ట్గా మాట్లాడితే మీ ఊరు వచ్చి కూడా మాట్లాడతా నేను. ఆ మాటను వెనక్కి తీసుకుని మీరు క్షమాపణలు చెప్పాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు? ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి పక్కన మహిళ చెప్తుంటే మీరు ఆఫ్ చేస్తారా మనిషిని? ఏ ఎస్సీ వాడు వస్తే మీకు ఏమైనా అంటుకుంటుందని రోగాలు ఏమన్నా? కాలం మారింది సార్, ఇప్పుడు ఇది కాలం చాలా మారిపోయింది. కంప్యూటర్ కాలంలో ఉన్నాం మనం అంతా కలిసి. అది ఎస్సీ వాడా ముస్లిమా లేకపోతే వాడు ఏ జాతిని చూడొద్దు, మనిషిని మనిషిలా గౌరవించండి. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉండి మీరు ఖండించలేకపోయారంటే ఆవిడ అలా మాట్లాడుతున్న అమ్మల తప్పలా మాట్లాడకూడదని చెప్పాలి. అప్పుడు మీ గౌరవం నిలబెట్టుకున్నట్టు. నాకే నేను ఫోన్ చేసి మీతో మాట్లాడేంతవరకు తెచ్చుకోవద్దు మీరు. మీకుండేది మీకుంటే పదవులు ఉన్నంతసేపే మీ పదవులు ఏదైనా సరే పదవులు ఉన్నప్పుడు మాట్లాడగలరు మీరు. పదవుల్లో గెలవనంతసేపు చాలా సైలెంట్గా క్యూట్గా మాట్లాడారు. మీ చాలా వీడియోలు నేను చూసాను, TV5లో నాటిల్లో వీటిల్లో కొన్ని కొన్ని వీడియోలు మేము చూసాను నేను. మీకు వేసిన ఓట్లలోని ఎస్సీ ఓట్లు కూడా ఉన్నాయన్న మా విషయం మాత్రం మర్చిపోవద్దు మీరు. సంబరపడకండి తొందరలోని. నెక్స్ట్ ఎలక్షన్కి మీరు వస్తారో లేదో తెలుసుకోండి. మీరే కాదు మీ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా వస్తారో అని కూడా తెలుసుకోండి. మీకు నేను ఫోన్ చేయలేదు అని అంటే మీరంటే గౌరవం ఉంది కాబట్టి, ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే కాబట్టి మిమ్మల్ని గౌరవించాను కాబట్టి నేను ఫోన్ చేయలే. నేను కానీ ఫోన్ చేస్తే మీ మర్యాద పోయినట్టే. నా నెంబర్ కూడా మీ దగ్గర ఉంది. నేను ఎవరో ఏంటో కూడా మీకు బాగా తెలుసు. మీకు రాజకీయాలు చూడొద్దు సార్, అంతస్తులు కులమా గిలమా ఏముందని చూడొద్దు. అది ఏ రాజకీయ పార్టీ నాయకుడి కానీ ఇదే చెప్తున్నాం మేము.
మీరు ఇట్లాంటివి చేసుకుంటూ పోయారనుకో, మాలో ఎస్సీలోంచి ఎవడో ఒక నాయకుడు పుట్టుకుని వస్తానే ఉంటాడు. ఇప్పుడు వచ్చే మాదంతా ఉడుకు రక్తం మాది. మేము కాస్త కోస్త చదువుకున్నాం. మా ముందు తరం వాళ్ళు ఎవరు గబుక్కుని చదువుకోలేదు, తెలియక అజ్ఞానంలో ఉన్నారు మా వాళ్ళంతా. మేము ఎంతో కొంత చదువుకుని ఉన్నాము, మాకు తెలుసు. మేము కూడా రాజకీయాలు నేర్చుకుంటున్నాం. మా రాజకీయం చేస్తే ఎలాగుంటుంది, ఏ పార్టీకి పట్టుకుంటే ఎలా ఉంటుంది, మేమే పార్టీ పడతాం, అంత టెక్నాలజీ వచ్చేసింది కాలం ఇప్పుడు. దయచేసి ఆ మాటని వెనక్కి తీసుకుని జరిగింది పొరపాటు అని చెప్పాలి. మీరు చెప్పలేదని ఇలాంటి వీడియోలు 100 వస్తాయి. నాకు ఏ డిపార్ట్మెంట్ నుంచి మీరు నాకు ఫోన్ చేయించక్కల పనిలో నేనే ఫోన్ చేస్తాను మీకు అవసరమైతే. మీరు చేసిన తప్పు కాబట్టి, ఆ మహిళ మాట్లాడిన తప్పు కాబట్టి అది వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలి మీరు.